Hi hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన వంట వచ్చేసి రెండు ఆకుకూరలతో కలిపి పప్పు ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. మనం ఎక్కువగా గ్రీన్ లీవ్స్ కానీ లేదంటే గ్రీన్ వెజిటబుల్స్ కానీ తినాలన్నమాట. నేనైతే రెండు ఆకుకూరలు కలిపి ఒక పప్పు అయితే చేస్తున్నాను. కుక్కర్లోకి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పప్పు అయితే తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నాను. దాంట్లోకి ఒక మూడు కట్టల పాలకూర వేసాను, రెండు కట్టల మెంతాకు వేస్తున్నాను. రెండు కలిపి చేస్తున్నానండి. ఏదైనా సరే దీని పక్కన మెంతాకు ప్లేస్లో ఏ ఆకుకూర అయినా వేయండి, చాలా బాగుంటుంది. రెండు కలిపి చేస్తే మనకి ఇంకొంచెం బెనిఫిట్ అనేది ఉంటుందన్నమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. దాంట్లోనే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. అదేవిధంగా మనం పాలకూర వేస్తున్నాం కాబట్టి టమోటాలు అయితే వేసుకోకూడదు కాబట్టి నేనైతే చింతపండు అయితే వేస్తున్నానండి పుల్లదనం కోసం. దాంట్లోకి సరిపోయేంత పసుపు అయితే వేస్తున్నాను. నేను ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి రెండు స్పూన్ల పసుపు అయితే వేస్తున్నాను. ఆ తర్వాత రెండు స్పూన్ల కారం అయితే వేసి అంతా కొంచెం అట్లా ఇట్లా కదిపినట్టు చేసేసి అన్నీ లోపలి పోయిన తర్వాత నీళ్ళల్లో కలిసిన తర్వాత దానికి కుక్కర్ పైన మూత పెట్టేసి స్టవ్ పై పెట్టి ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ అయితే ఇవ్వండి. ఐదు విజిల్స్ ఎందుకు అంటే దాంట్లో మనం చింతపండు వేసాం కాబట్టి పప్పు ఉడకడం అనేది కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. పప్పు చింతపండు అనేది లేకుండా ఉంటే మూడు నుంచి నాలుగు విజిల్స్ ఇస్తే సరిపోతుంది. మీరైతే నాలుగు నుంచి ఐదు విజిల్స్ ఇవ్వండి. ఆ తర్వాత ఆఫ్ చేయండి. గ్యాస్ అంతా పోయిన తర్వాత మూత అయితే తీసి చూద్దామండి. చూసిన తర్వాత పప్పు అంతా మొత్తం ఉడికిపోయి ఉంటుంది. ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, అన్నంలోకి, అన్నిటిలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. మనం మూత అయితే తీసి చూద్దామండి ఒకసారి. అంత బాగా మెత్తగా ఉడికిపోయి ఉందన్నమాట. చూస్తున్నారుగా, పర్ఫెక్ట్గా ఉడికిపోయిందనమాట. వాటర్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. దాంట్లోకి ఏది ఉంటే రెండు స్పూన్ల సాల్ట్ అయితే వేస్తున్నానండి నేను. రెండు స్పూన్ల సాల్ట్ వేసి, పప్పు గుత్తి నా దగ్గర లేదు కాబట్టి గ్లాస్తో అయితే నేనంతా మెత్తగా చేసుకుంటున్నాను. ఆకుకూర చాలా ఎక్కువ వేస్తేనే బాగుంటుందండి. ఎప్పుడైనా రెండు కట్టలు మూడు కట్టలు ఆకుకూర వేస్తే కనుక దానికి ఏం ఫలితం ఉండదండి. మనం ఆకుకూర అనేది ఎక్కువగా వేయాలన్నమాట. ఎక్కువగా వేస్తే చాలా బాగుంటుంది. ఉప్పు వేసి బాగా మెత్తగా ఎనుపుకొని పక్కన పెట్టేసుకొని పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. పోపు ఆయిల్ అయితే వేసుకొని దాంట్లోకి ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసుకొని కాస్తంత వేగనివ్వాలి. ఆ తర్వాత అయితే కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలు అయితే వేసుకొని కాస్తంత వేగనివ్వాలన్నమాట. ఆ తర్వాత కొత్తిమీర కొత్తిమీర వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. కరివేపాకు అయితే వేసుకోండి, ఎందుకంటే ఆకుల్లో ఆకు కలిసిపోతుంది కదా, కొత్తిమీర వేయకుండా పర్వాలేదనమాట. కరివేపాకు అయితే వేసుకొని పోపు అయితే వేసుకోండి. పోపు వేగిన తర్వాత పప్పులోకి అయితే వేసుకోవాలి.
చూస్తున్నారు కదా, రెడీగా ఉన్న పప్పులోకి పోపు అయితే వేయించిన వేగిన పోపు అయితే వేసుకున్నాము. మొత్తం అయితే కలుపుకున్నాం కలుపుకుందాము. ఈ పప్పు అయితే చాలా టేస్టీగా ఉంది. తిని చూసాం కదా, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. ఫట్ ఫట్ మని అయిపోయింది, ఇంట్లో తొందరగా అయిపోయింది, ఎప్పటికంటే కూడా అతి తొందరగా అయిపోయింది అనమాట. ఈ పప్పు అయితే మీరు తప్పకుండా ఒకసారి వేసుకొని చూసి ఎలా ఉందనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అదేవిధంగా నేను ఈ మధ్యనే కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాను కాబట్టి నాకు సహకరించండి, నన్ను ఆదరించండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. ఉంటానండి, మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.